నల్గొండ పట్టణంలోని కాకతీయ నగర్లో ఉన్న శ్రీ కాకతీయ టవర్స్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా మంగళవారం రాత్రి కుంకుమ పూజలు విశేషంగా నిర్వహించారు.
నల్గొండ పట్టణంలోని శ్రీ కాకతీయ టవర్స్ లో ప్రతిష్ఠించిన వినాయక విగ్రహం వద్ద మంగళవారం రాత్రి కుంకుమ పూజలను విశేషంగా నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని కుంకుమ పూజలు, గణేశునికి సాంప్రదాయ పూజలు విశేషంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అపార్ట్మెంట్ వాసులు మాట్లాడుతూ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఉదయం, సాయంత్రం గణేశునికి ప్రత్యేక పూజలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించి విజేతలకు బహుమతులు ప్రదానం చేస్తున్నామని తెలిపారు. గణనాథుని ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని, గణనాథుని దీవెనలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో శ్రీ కాకతీయ టవర్స్ అధ్యక్షుడు శంకరయ్య, కార్యదర్శి రామ్మోహన్, కోశాధికారి నగేష్, ఉపాధ్యక్షుడు వేణుమాధవ్ వెంగళరావు, సభ్యులు శ్రీనివాస్, శంకర్, రాము, సత్యనారాయణ, నర్సిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓం జగదమ్మే నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం వామరూపాయ నమః, ఓం ఈశ్వరీపుత్రాయ నమః, ఓం వరసిద్ధి విఘ్నేశ్వర అదంగం పూజ సమర్పయామహే. తెలంగాణ నైవేద్యం పెట్టండి.
హలో.
ఏ నిమిషాలు పెట్టండి, మీ ఇష్టం. కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ పెట్టండి.
పూజలో.
నైవేద్యం ఏదైనా ఉంటే పెట్టండి. అటుపండి మంగళ అది ఆరతి చూపించండి. ఓం ప్రణాయ స్వాహ, ఓం కమానాయ స్వాహ. మధ్య మధ్యకు అష్టోభాగ్యం నీరు తిప్పండి. ఆరతి ఇచ్చాక నీరు తిప్పాలి, ఇట్లా నీరు తిప్పాలి. అష్టోభాగ్యం మహానైవేద్యం సమర్పయామి. తాంబూలం అంటే తాంబూలం అంటే దక్షిణ పెట్టండి. అక్కడ తాంబూలం 11 21 11 పెట్టండి. తాంబూలం సమర్పయామి. మనసులో పెట్టుకున్నది మంత్రం అనేది గణపతిని పెట్టుకొని మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజా మయా దేవ పరిపూర్ణ శ్రీ మహాగణాధిపతి చేసిన జ్ఞానరాజ బాబా పెట్టుకున్నాం. జ్ఞానకాయ ప్రదర్శనం పాపం పాపం మహాగణాధిపతి ఆత్మీయ అక్కడ వేయండి గణపతికి. ఓం జయ బలో గణేష్ మహారాజ్ కీ జై. ఇప్పుడు మనం గణపతి పూజ అయిపోయింది. తర్వాత అమ్మవారి పూజ. త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం రాయ నమః పూజయామహే, ఓం లలితాయ నమః భుజ పూజయామహే, కుంభాయ నమః కంఠ పూజయామహే, ఓం సుముఖాయ నమః ముఖ పూజయామహే, ఓం శివాయ నమః పూజయామహే, ఓం సహస్ర పూజయామహే, జయాయ నమః పూజయామహే, ఓం రమ్యాయ నమః పూజయామహే, ఓం కమలాయ నమః పూజయామహే, శ్రీ మహాలక్ష్మి.
పెట్టండి మేడం, ఇంకా కొన్ని పెట్టండి.
ఓం గణేశాదేవతాభ్యో నమః, పద్మసుందరాయ నమః, పద్మముఖాయ నమః, పద్మప్రియాయ నమః, ఓం రమ్యాయ నమః, పద్మమూలాయ నమః, యోగ్యాయ నమః, ఓం పద్మగంధాయ నమః, పుణ్యదయాయ నమః, ఉపరిత్యాయ నమః, చంద్రవదాయ నమః, చంద్ర
జై బోలో గణేష్, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా.
మాకు అపార్ట్మెంట్లో గణేష్ ఉత్సవాల భాగంగా, నవరాత్రి ఉత్సవాల భాగంగా కుంకుమ పూజ కార్యక్రమం మరియు అలాగే మా కమిటీ మెంబర్లందరికీ కూడా సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాము.
నేను తీలే వీడియో ముందర ఉంటుంది చూడు. నేను మొత్తం వస్తున్నా.
ఈ కార్యక్రమంలో కమిటీ మెంబర్లు, అధ్యక్షులు, కార్యదర్శి, కమిటీ మెంబర్లు అందరూ పాల్గొన్నారు. అలాగే పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి ఆనందంగా పాల్పంచుకోవడం జరిగింది.
గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నల్గొండ పట్టణంలో హైదరాబాద్ రోడ్లో ఉన్న శ్రీ కాకతీయ టవర్స్లో కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంతో పాటు మా టవర్స్ వాసులందరూ కూడా ఉదయము మరియు సాయంత్రము పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కల్చరల్ యాక్టివిటీస్లో గెలిచిన వారికి అసోసియేషన్ తరపున బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరం కూడా సంతోషంగా, ఆహ్లాదకరంగా గణేష్ యొక్క ఆశీస్సులు కాకతీయ టవర్స్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరిపైన ప్లస్ అందరి యొక్క కోరికలు నెరవేరాలని గణేష్ని మనసారా విజ్ఞప్తి చేస్తున్నా.